హాయ్ అండి, welcome to Adireti Ruchulu. ఈరోజు వీడియోలో చాలా కమ్మగా దొండకాయ రోటి పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని దొండకాయ రోటి పచ్చడి వేసుకొని తింటే అద్దిరిపోతుంది, అంత కమ్మగా ఉంటుందండి. వేరే కర్రీ ఏం అవసరం లేదు, ఈ రోటి పచ్చడి ఉంటే చాలు. ముందుగా నేను ఇక్కడ పావు కిలో దొండకాయలు తీసుకొని మంచిగా వాష్ చేసుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు దొండకాయల్ని ఇలా రౌండ్గా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి, మరీ మందంగా కట్ చేసుకోవద్దండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసుకొని ఇందులోకి పావు కప్పు దాకా పల్లీలు వేసుకొని పల్లీల్ని లో ఫ్లేమ్లో కరకరలాడే విధంగా వేయించుకోవాలి. పల్లీలు ఇలా మంచిగా వేయించుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లార్చుకుందాం. ఇప్పుడు మళ్ళీ అదే ప్యాన్లోనే ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ఇందులోకి ఒక టీ స్పూన్ ధనియాలు, అలాగే ఒక టీ స్పూన్ జీరా వరకు వేసుకొని వీటిని ఒక నిమిషం పాటు వేయించుకొని ఇందులోకి ఒక 20 పచ్చిమిర్చి దాకా వేసుకొని వేయించుకోండి. ఈ పచ్చిమిర్చి మంచిగా వేగి ఇలా తెల్ల తెల్లగా వేగితే సరిపోతుందండి. ఇప్పుడు పచ్చిమిర్చి కాస్త వేగిన తర్వాత ఇందులోకి 2 రెమ్మల కరివేపాకు కూడా వేసుకొని వేయించుకుందాం. చూడండి, పచ్చిమిర్చి ఇలా వేగితే సరిపోతుంది. ఒకవేళ పచ్చిమిర్చి ఇలా పేలుతున్నాయి అనిపిస్తే కట్ చేసుకొని వేసుకోండి, పేలకుండా ఉంటాయి. ఇప్పుడు పచ్చిమిర్చి వేగిపోయాయి కదా, వీటిని ఒక బౌల్లోకి తీసేసుకొని పక్కకు పెట్టేసుకుందాం. ఇప్పుడు మళ్ళీ అదే ప్యాన్లోనే 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేడెక్కిన తర్వాత కట్ చేసిన దొండకాయ ముక్కల్ని ఇందులోకి వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి 3 మీడియం సైజు టమాటాలు ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఇందులోకి దొండకాయలు మగ్గడానికి తగువైనంత సాల్ట్ వేసుకుందాం. అలాగే కొద్దిగా చింతపండు వేసుకోండి, మరీ ఎక్కువగా వేసుకోవద్దు, టమాటాలు ఎక్కువ వేస్తున్నాం కాబట్టి ఎక్కువ చింతపండు అవసరం ఉండదండి. అలాగే ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకొని ఒకసారి కలిపేసుకుందాం. ఇలా కలిపేసుకొని మూత పెట్టి లో టు మీడియం ఫ్లేమ్లో ఈ దొండకాయ ముక్కల్ని మంచిగా మెత్తబడేంత వరకు మగ్గించుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ దొండకాయ ముక్కల్ని మెత్తగా మగ్గించుకోవాలి. మామూలుగా అయితే దొండకాయ వేగడానికి టైం పడుతుంది కదా, ఇలా టమాటా ముక్కలతో పాటు ఉడికించుకోవడం వల్ల దొండకాయ అనేది తొందరగా ఉడికిపోతుంది. చూడండి, దొండకాయ మెత్తగా మగ్గిపోయింది, అలాగే టమాటా కూడా మెత్తగా మగ్గిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లార్చుకుందాం. ఇప్పుడు మిక్సీ జార్లోకి వేయించుకున్న పల్లీలను తీసుకొని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఒకసారి స్పూన్ తోటి కలిపేసుకొని ఇందులోకి వేయించుకున్న పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. అలాగే మనం ఆల్రెడీ దొండకాయల్లో తగినంత సాల్ట్ వేసాం కదా, చూసుకొని వేసుకోండి. అలాగే 3 వెల్లిపాయలు కూడా వేసుకొని ఇలా ఒకసారి గ్రైండ్ చేసుకున్న తర్వాత మనము ఉడికించుకున్న దొండకాయ టమాటాని ఇందులోకి వేసేసుకుందాం. ఒకవేళ మీకు రోల్ అవైలబుల్ అంటే రోట్లో అయినా దంచుకోవచ్చండి. నేను ఇక్కడ మిక్సీలో వేస్తున్నాను. ఇలా దొండకాయ టమాటాని వేసుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా కొత్తిమీరను కూడా వేసుకుందాం. కొత్తిమీర వేయడం వల్ల ఈ దొండకాయ చట్నీకి మరింత టేస్ట్ వస్తుంది. మరీ మెత్తగా కాకుండా ఇలా రోట్లో వేసిన దానిలాగా కచ్చా పచ్చాగా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక మీడియం సైజు ఉల్లిపాయ వేసుకొని ఒక్కసారి అలా తిప్పేసి మిక్సీని ఆఫ్ చేసుకోండి. మరీ మెత్తగా మెదగద్దు, ఒక్క రౌండ్ తిప్పితే చాలండి. ఇప్పుడు ఇలా తిప్పేసుకొని ఒక బౌల్లోకి తీసేసుకోవడమే. నేను ఇందులోకి ఎలాంటి పోపుని వేయట్లేదు, నాకు ఇలానే నచ్చుతుంది. ఒకవేళ మీకు పోపు వేసుకొని తినాలనిపిస్తే అలా అయినా వేసుకొని తినండి. అంతేనండి, చాలా సింపుల్గా దొండకాయ రోటి పచ్చడి అయితే రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని తింటే చాలా కమ్మగా ఉంటుంది. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం అదిరేటి రుచులు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you everyone.